వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు,
ఐశాన్యాం
ఐశ్వర్యమస్తు, ఆశ్చర్యాన్ని పరిహరమస్తు, సర్వార్థసిద్ధిరస్తు, సర్వశోభనమస్తు,
క్షేత్రాభివృద్ధిరస్తు.
ఓం శతధారో సహస్రధారో గగనధారమధ్య ధ్రువనందమధ్యేయం పరమం పవిత్రం సహస్రబాహుః అనేక నామానేవ అంత్యకామా తేభ్యో నమస్తే మధుసూదనాయ చక్రాక్షరానంతర్యక్షేత్రం. ఓం ప్రాచ్యాం దిశి వాసుదేవో మాధేతాం, దక్షిణస్యాం దిశి సంకర్షణో మాధేతాం, ప్రతీచ్యాం దిశి ప్రద్యుమ్నో మాధేతాం, ఉదీచ్యాం దిశి అనిరుద్ధో మాధేతాం, ఊర్ధ్వాయాం దిశ్యన్య సంవత్సరో గదాధరో మహాపురుషో మాధేతాం ఇత్యేతేభ్యः
ఇత్యేతే శ్రీవైష్ణవేభ్యः నానాగోత్రేభ్యः నానానామభ్యः భగవత్
హిరణ్యం తుభ్యమహం సంప్రతతే. పుణ్యాజలేన కళ్యాణ వేదికాన్ సర్వసంభారాదీన్ చ ప్రోక్షయేత్. ఓం సుజీవ హవ్యావరధ సుజేనాగం సుజగం ధనాం నధ్వరగం సుజభ్యః తదేన సత్యమృతధామः యన్సుజి జన్మానः సుజయः పావకాः అగ్నిః సుజవ్రతమః సుజర్విప్రః సుజకవిः సుజీరోజుధాబుధः ఉదగ్నే సుదయస్తవ శక్రాభ్రాజంతైరతే తవ జ్యోతిగుశ్చక్షయः.
రతేన సత్యమృతదాప ఆయంత్యుజ జన్మానः శుచయः పావకాः అగ్నిः శుచివ్రతతమः శుచిర్విప్రः శుచిః కవిः శుచిరోచతాహుతः. ఓం శాంతి శాంతి.
శాంతి శాంతిః.
కీర్తన.
గ్రహణముత్తమం
సర్వకళ్యాణ జననం సర్వశత్రు నివారణం
ఆయుర్వృద్ధిరస్తు పుత్రశ్రీర్కీర్తివర్ధనం
ఉద్వాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమ
పృథక్ దేవస్య దేవ్యాశ్చ పత్నీయాత్ కర్మ కౌతుకం.
తస్యాయం ప్రయోగః
శ్రీ యాదాద్రి లక్ష్మీనారసింహస్వామినः ప్రభవం విస్తారయన్ దేవస్య తండులపూర్ణపాత్రే.
విభవం విస్తారయన్ దేవస్య తండులపూర్ణపాత్రే ప్రాకారమింద్రమధ్యే అష్టదళపద్మం విలిఖ్య ప్రాకారమింద్ర
ఓం ఇంద్రమవితారమింద్రగం హవే హవే స్వాహగం సోహమింద్రం ఉవేద శక్రం పురుహూతమింద్రగ్స్వస్తి నో మఘవాదాత్వింద్రः.
హవే హవే సోమవగం సోహమింద్రో ఉభేత శక్రః పురుహూతమింద్రగ్స్వస్తి రాత్వింద్ర ఏషు విమలాద్యశక్తీనావాక్య.
ఓం విమలాయై నమః.
ఓం కమలాయై నమః.
ఓం ఉత్కర్షిణ్యై నమః.
ఓం క్రియాయై నమః.
ఓం కీర్త్యై నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం తుష్ట్యై నమః.
ఓం పుష్యై నమః.
ఏవమావాహ్య
తదుపరి స్వర్ణసూత్ర చతుర్గుణీ నాగవల్లి దళక్రముఖ వజ్ర వైడూర్య గోమేధిక పుష్యరాగ హరిద్ర నీలాని చ నిధాయ
దుకూలభద్రహేమాంగులీయకమకయస్తు ఉభయం జయాతది యత్సౌమ్యస్యాంతసోపబోధతి
అదక్షరా రజవः సంతు పత్థాయేభిः సఖాయ విజ్ఞానం ప్రథమం ఇతి వివాహాగారం ప్రవేశ్య
దేవాః. ఓం విద్యానః ప్రథమం మనస్తత్వాదసవితాధియः
అగ్నిం జ్యోతిర్నిచాయ పృథివ్యాద్యావరతే
వాయ మనసా దేవా
అర్ఘ్యమేకవారం భగవతః ముహూర్తే
పాద్యం దివారం పాదారవిందయోః
ఆచమనీయం త్రివారం ముఖే చ
ఆపః పురంతు పృథివీం పృథివీ భూతా పునాతు మాం
ఇమం త్వం బ్రహ్మణస్పతిర్బ్రహ్మ భూతా పునాతు మా.
ప్రాణానాయమ్యా
అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పురుషోత్తమస్య దేవదేవస్య జగద్గురుమినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ యాదాద్రినృసింహస్వామినః అస్య భగవతో దేవదేవ్యాः జగద్గురుంబినే జగత్కారుణ్యస్వరూపిణే శ్రీ మహాలక్ష్మ్యా గోదాదేవ్యాశ్చ కళ్యాణ మహోత్సవ కర్మణి శ్రీ స్వామినః శ్రియాదేవ్యాः కళ్యాణ మహోత్సవ దీకాల సిద్ధ్యర్థాదో కౌతుకధారణాఖ్యం
శ్రీం సురభ్యే విద్యామణి గుజ్జాం దేవంతత్వాసువితం ప్రసవేస్మినోః బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాసతే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి సమర్పయామి హస్తౌ ప్రక్షాళయామి పాదౌ ప్రక్షాళయామి సమర్పయామి తాంబూలం సమర్పయామి.
భోజనం సువర్ణమంత్ర పుష్పబల దక్షిణాం సమర్పయామి.
మంగళనేరాజన
లోకానస్మన్ పురుషస్య అభిప్రదన్నాగహి శ్రియా పరిపాలయ. గోవింద
గోవింద లక్ష్మీనరసింహస్వామి గోవింద.
గోవింద. శ్రీ స్వామివారికి కంకణ ధారణ జరుగుతుంది. అందరూ ఓం గృహం త్వాం యత్ర దుర్గవిష్ఠిరం విష్ణుమూలం ముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన తత్వమిదస్తోమేన రక్షాకారముహూర్తస్తు ముహూర్తో అస్తు. గోవింద యాదాద్రివాస గోవింద లక్ష్మీనరసింహస్వామి గోవింద. కంకణం కట్టారు స్వామివారికి. మీ అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి కంకణాల్ని మగవారు మొట్టమొదట కుడి చేతికి ధరించండి, ఆడవాళ్ళు ఎడమ చేతికి ధరించండి. మీకు ఇచ్చినటువంటి కంకణం స్వామిని విశ్వక్సేన భగవానుని ప్రార్థన చేసుకొని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఆ తదుపరి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని జరుపుకున్నాం. అయినటువంటి సంభారాల్ని స్వామివారికి కళ్యాణం చేయటానికి మనం తీసుకొస్తాం. అలాగే మనము ఎంతో సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి వస్తాం. ఆ వచ్చేటువంటి క్రమంలో మనం ఎంత శుద్ధిగా వచ్చినా మనకు ఏదో రకమైనటువంటి అశుద్ధి అనేటువంటి అనుమానం తీరటానికి, అలాగే ఇక్కడ ఈ ద్రవ్యాలన్నీ కూడా స్వామికి యోగ్యం అవ్వటానికి మనం సమర్పించేటువంటి పండైతేనేమి, పువ్వు అయితేనేమి, ఆకు అయితేనేమి, అది ఏదైనా కానీ వస్త్రాలైతేనేమి, ఏవైనా ఏ వస్తువులైనా కూడా మనం భగవంతుడికి సమర్పించేటప్పుడు చాలా యోగ్యంగా మనం మన ఎదురుగా భగవంతుడు నిలబడి ఏమయ్యా నాకు ఇది ఇవ్వు అని అంటే చాలా మంచిది ఇవ్వడానికి, మన చేతిలో ఉన్నటువంటి వస్తువుల్లో మంచిది ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాం. అటువంటిది మనం భగవంతుడు మన ఎదురుగా యాదాద్రినాథుడిని కళ్యాణ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. మనం సమర్పించేటువంటి ద్రవ్యాలన్నీ కూడా శుద్ధి జరగటానికి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని, అంటే ఒక కలశంలో తీర్థాన్ని ఉంచి అందులో దర్భలను వేసి అలాగే శుద్ధి మంత్రాలన్నీ కూడా జపం చేసి వేదోక్తమైనటువంటి మంత్రాలన్నీ కూడా జపం చేసి ఆ తీర్థాన్ని శుద్ధిపరచి వేద మంత్రాలతోటి అభిమంత్రించి ఇక్కడ ఈ వేదిక పైన ప్రోక్షణ చేయడం జరిగింది. దీని ద్వారా ఇక్కడంతా కూడా శుద్ధి జరుగుతుంది అని మనకు ఆగమాలు నిర్దేశిస్తున్నాయి. ఇప్పుడు రక్షాబంధన కార్యక్రమాన్ని జరిపాము మనం స్వామివారికి. హే స్వామి, మమ్మల్ని అందరినీ కూడా రక్షించే బాధ్యత నీది అని ఆయన కంకణబద్ధుని చేశాం. అలాగే మనకు ఆయన నుంచి రక్షణ జరగడానికి కంకణ ధారణ మనందరం కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి మామగారి ద్వారా సమర్పించేటువంటి సువర్ణ యజ్ఞోపవీతాన్ని పూజ చేసి ఇప్పుడు స్వామివారికి సమర్పిస్తాం. మనమందరం కూడా కళ్యాణంలో చక్కగా స్వామివారిని వివిధ ఘట్టాలన్నింటినీ కూడా సేవిస్తూ ముందుకు వెళదాం. జై బోల్ లక్ష్మీ నారసింహ భగవానికి.